హేమమాల అండ్ దంతకుమూర్ అండి వీళ్ళిద్దరూ. సో చూద్దాం, దీనికి సంబంధించిన హిస్టరీ నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. కంపల్సరీ మీకు ఇది క్లియర్గా నేను చెప్పి అయితే పోస్ట్ చేస్తానండి. సో నాకైతే ఇది నచ్చింది అనమాట, మామూలుగా లేదు. బట్ మీకు ఇక్కడ చూడండి బుద్ధుడి విగ్రహం అదిగో ఉందో, ఇది ఇండియా గిఫ్ట్ ఇచ్చిందంటండి వీళ్ళకి. సో ఈ ఫ్లవర్స్ కూడా మీకు చూపిస్తా ఎలా ఏంటి అని చెప్పి. మనీ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం అండి. మన Indian money 3000.
Kandy Viewpoint.
Hi friends, welcome back to my channel. నేను మీ పండు చలపతి. అందరూ ఎలా ఉన్నారు? సో రైట్ నో మనమైతే శ్రీలంక క్యాండీలో అయితే ఉన్నామండి. సో క్యాండీ అన్నది శ్రీలంకలో చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. ఈ బ్యూటిఫుల్ ప్లేస్లో ఇంకో బ్యూటిఫుల్ టెంపుల్ అనమాట, బుద్ధుడి టెంపుల్ అండి. మన వెనకాల కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ పేరు వచ్చి దళద మాలిగావా టెంపుల్ అండి. సో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ దళద మాలిగావా అన్నది ఏంటంటే, దళద అంటే దంతం అనమాట. సో బుద్ధుని యొక్క దంతంతో ఇక్కడ టెంపుల్ అయితే నిర్మించారండి. ఈ దంతం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? మన ఇండియా నుంచి తీసుకొచ్చారనమాట. అంటే భారతదేశం నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు. అసలు ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు, ఆ పన్ను ఎక్కడికి ఎలా వచ్చింది, ఇక్కడ ఎందుకు ఇంత ఫేమస్ అయిందో మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మనం వివరాలు చూసుకుందామండి. సో ఈవినింగ్ సన్సెట్ అయిపోతుంది, సో అందుకని కొంచెం లైట్ కూడా డల్ ఉంది. అండ్ ఇక్కడ ఫుల్ క్లౌడ్ అనమాట. మార్నింగ్ వర్షం పడుతుంది, 10 నిమిషాలు 10 నిమిషాలు బాగుంటుంది, అలా ఉంది. సో మనం ఫ్లవర్స్ కూడా తీసుకున్నాం, ఈగో ఫ్లవర్స్. సో ఈ ఫ్లవర్స్ కూడా మీకు చూపిస్తా ఎలా ఏంటి అని చెప్పి. లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. సో మనం అయితే ఇప్పుడు ఉన్నాం బుద్ధ లేక్ అండి. ఇది క్యాండీలో ఉన్నటువంటి బుద్ధ లేక్ అనమాట. చాలా అంటే చాలా ఫేమస్. సో అందరూ ఇక్కడికి వస్తారనమాట. మీకు ఎందుకు ఫేమస్ చూపి చూడండి. అక్కడ ఎన్ని చేపలు, మీకు లైట్ కనిపించట్లేదు కానీ చూడండి వస్తాయి. అదిగో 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 చూసారా చేపలు ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని చేపలు ఉన్నాయో. అరే రే రే రే, కనిపిస్తుందా కనిపించట్లేదా? ఈ లైట్ కనిపించట్లేదు. సో ఎవరు ఫిషింగ్ చేయరంటండి. సో చేపలు మాత్రం ఇదిగో చూడండి, అమ్మా లైట్కి కనిపించట్లేదు కానీ చేపలు మాత్రం మామూలుగా లేవు అసలు. మనం పాప్కార్న్ వేస్తున్నామని వచ్చినట్టున్నాయి అవి. అదిగో చూడండి, అదిగో అదిగో చూడండి ఎన్ని ఉన్నాయో. లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది. Very beautiful. Shyam bhai, where we are going to now?
We are going now Kandy Viewpoint.
Kandy view point.
Yeah.
Okay, view పాయింట్కి వెళ్ళిపోదాం. సో మొత్తం పైకి అంటూ వెళ్తున్నాం అండి మనం వ్యూ పాయింట్ చూడడానికి అయితే. సో చాలా అప్ ఉందన్నమాట. ఒక నాకు తెలిసి శ్రీలంకలో this is the highest కొండ అనమాట. సో మనం అయితే వ్యూ పాయింట్కి వచ్చేసామండి. వీడేంటి టెంపుల్ చూపించకుండా వ్యూ పాయింట్కి వచ్చారనుకుంటున్నారా? అవునండి, 100% ఇది చూసిన తర్వాతే మీరు అది చూడాలి, అప్పుడే మీకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ పాయింట్ ఎంత అద్భుతంగా ఉందో, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. బుద్ధుని యొక్క కూడా ఇంతే ప్రశాంతంగా ఉండేవాడండి. సో ఇక్కడ హౌసెస్ చూసారా, చాలా పెద్ద హౌసెస్ ఉన్నాయి. అంటే లైక్ ఆల్మోస్ట్ చాలా పెద్ద హౌసులు అండి, కేరళ హౌసులు టైప్లో ఉన్నాయి అనమాట. ఇందాక మనం ఫిషెస్ చూసిన ఆ వ్యూ పాయింట్ వచ్చి అక్కడ నుంచి చూసామండి. సో అక్కడ చూడొచ్చు, ఇది వచ్చి బుద్ధ లేక్ అనమాట.
సో ఇక్కడ నుంచి వ్యూ మాత్రం చాలా బాగుంటుంది, టెంపుల్ కూడా కనిపిస్తుంది. మీరు ఇక్కడ నుంచి చూడండి బుద్ధుని విగ్రహం ఎంత ఉందో, చాలా పెద్ద విగ్రహం అనమాట. సో ఇక్కడ నుంచి ఈ క్యాండీ వ్యూ పాయింట్ అయితే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. బట్ మనకు టైం కుదిరితే 100% మనం అక్కడికి వెళ్దాం. సో ఈ వ్యూ పాయింట్ ఇటు నుంచి ఇటు చూస్తే ఇక్కడ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో అయితే బుద్ధుని యొక్క టెంపుల్ ఉందండి. సో చాలా ఫేమస్ అనమాట, వరల్డ్ ఫేమస్ టెంపుల్ ఇదే ఆ బుద్ధుని యొక్క టెంపుల్ అనమాట. సో ఇదే దళద మాలిగావా టెంపుల్ అండి. ఇక్కడ చూడండి, ఇది అదిరిపోయింది అసలు పెయింటింగ్. అమ్మ ఏముందిరా నాయన, అదేంటి 3D మ్యాపా లేదంటే లైటింగ్ పెట్టాడో అర్థం కావట్లే. చూద్దాం. పెయింటింగ్స్ అయితే అదిరిపోయినాయి అనమాట, చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారా ఎంత ఎలా మెరుస్తున్నాయో. సో అన్నీ మనకంటే బేరం ఆడితే కొంచెం తక్కువ ప్రైస్కి ఇస్తారు. సో నాకైతే ఇది నచ్చింది అనమాట, మామూలుగా లేదు. బట్ ఇది 14,000 చెప్తున్నాడు. మన కాస్ట్లో వచ్చి 3500 అలా పడుతుంది అనమాట. 4000 దగ్గరికి పడుతుంది. చాలా బాగుందండి. చూడండి ఇది ఎంత మెరుస్తుందో, ఏదో మనం టీవీ దగ్గర నుంచున్నట్టుగా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా అలానే ఉన్నాయి 3D painting లాగా. ఇది నైట్ టైం ఇంకా మెరుస్తుంది అంటండి. సో లో లైట్లో కూడా ఇంత బాగా వస్తుందంటే డే లైట్లో ఇంకా ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. సో మనమైతే మనీ ఎక్స్చేంజ్ చేసుకున్నామండి, ఫైనల్గా దొరికిందనమాట. ఇవాళ సాటర్డే ఎక్కడా లేదు, బట్ గోల్డ్ షాప్లో అయితే మనకి మనీ ఎక్స్చేంజ్ అయితే చేస్తున్నారండి. మన ఇండియన్ మనీ 3000 ఇస్తే ఇక్కడ మనకి 9000 9900 ఇస్తున్నారనమాట. ఓకే, బయటకన్నా పర్లేదు. సో ఎవరన్నా ఉంటే మాత్రం చేంజ్ చేసుకోండి. సో ఫైనల్గా మనకైతే మనీ తీసుకున్నాం అనమాట. హ్యాపీ, బయటికి వెళ్ళి ఖర్చు పెట్టుకుందాం. సో మనమైతే బుద్ధుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మంచి ఫ్లవర్స్ అయితే తీసుకున్నామండి. వీళ్ళ కాస్ట్లో వచ్చి 500 అనమాట. చాలా బాగున్నాయి ఫ్లవర్స్. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే మనకి ఇలా ఉండవు కదా ఫ్లవర్స్, ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నా. మనకైతే ఫ్లవర్స్ ఎలా ఉండవు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. దేవుడు కొంచెం ఫ్లవర్స్ పెడితే మనకు కూడా మంచిది కదా, అందుకని. ఇప్పుడే టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. మొత్తం లోపలికి వెళ్ళిన తర్వాత మీకు మిగతా చూపిస్తానండి. చాలా బాగుంది. లోపలికి రాగానే ఒక చిన్న ప్రశాంతమైన ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో దేవుని దర్శనం చేసుకున్నాక మిగతా విషయాలు చెప్తాను. లోపలికి ఎలా ఉంటుందో తెలియదు మనకు కూడా. లోపలికి మరి ఫోన్ ఎలా చేస్తారా ఎలా చేయరా ఏం తెలియదు. సో వెనకాల కనిపిస్తుంది కదా టెంపుల్, సో అదే టెంపుల్ అనమాట. సో వెనకాల కూడా మన ఇటు బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో. అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో రావణాసురుడి కొండకు కూడా వెళ్ళాలని ఉంది, చూద్దాం అక్కడికి వెళ్తే ఎలా ఉంటుందో. సో ఫ్లవర్స్ అయితే మనం దీంట్లో పెడితే అవే ఆటోమేటిక్గా వాష్ అవుతాయండి. చూసారా? సో మనం ఫ్లవర్స్ పెట్టగానే వాటర్ వచ్చింది, ఫ్రెష్గా అవడం కోసం అనమాట. సో ఫ్లవర్స్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అయిపోయినాయండి. టెంపుల్ చూసారా ఎంత బాగుందో, మామూలుగా లేదనమాట. చాలా బాగుందండి టెంపుల్. లోపలికి ఎంట్రన్స్ చాలా బాగుందండి, ఏదో రాజద్వారంలోకి వెళ్తున్నట్టు ఉందనమాట. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఇదంతా చాలా బాగుంది. సో ఇవన్నీ ఫిషెసే, చాలా ఫిష్లు ఉన్నాయండి దీంట్లో. మొత్తం ఎంట్రీ వావ్, క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. ఫ్లవర్స్ మనం ఆల్రెడీ కొనేసుకున్నాం. ఇక్కడ 200 అంట, మనం బయట 500 ఎట్టు కొన్నాం.
మనం టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు తెలుసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది వరల్డ్‌లోనే ఒక శక్తిపీఠంగా అయితే ఈ టెంపుల్‌ని కొలుస్తారండి. ఇక్కడ ఒక ఫెస్టివల్ జరుగుతుంది అనమాట. దాని పేరు వచ్చి టూత్ ఫెస్టివల్ అంటారు. పెరిహర పండుగ అని కూడా అంటారు అనమాట. సో ఈ పెరిహర పండుగ ఏంటంటే, బుద్ధుని యొక్క దంతాన్ని లోపల నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ పెద్ద ఏనుగు పైన అయితే పెట్టి, సో అంగరంగ వైభవంగా బయటికి ఊరేగింపుగా అయితే తీసుకుని వెళ్తారండి. ఆ ఊరేగింపు ఎలా జరుగుతుందో మొత్తం నేను క్లియర్గా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరికి టెంపుల్ యొక్క ముఖద్వారం అండి. సో చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇదంతా ఒక సింగిల్ స్టోన్తో చెక్కబడి ఇక్కడ దీన్ని ప్రతిష్టాపన అయితే చేశారండి. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇదంతా మొత్తం సింగిల్ స్టోనే. సో దీన్ని మనం టచ్ చేసుకుని కూడా చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉందండి. అలాగే ఇక్కడ వీళ్ళ యొక్క సంప్రదాయాలకు సంబంధించి అన్నీ నీట్గా అయితే చెక్కడం జరిగింది.
లోపలికైతే ఎంటర్ అయ్యామండి. చాలా అద్భుతంగా ఉంది అసలు. వావ్, అసలు ఇది చూస్తుంటేనే బా ఎంత బాగుందో ఇదంతా, అంటే వేరే ప్రపంచంలోకి వచ్చినట్టు ఉందన్నమాట. సో ఇక్కడ మనకు కనిపించేది ఇదంతా మనం టచ్ చేయకూడదండి, బట్ ఇదంతా చేత్తో వేసిన ఆర్టే అనమాట. సో ఇక్కడ ఆర్ట్ని నిజంగా చాలా గౌరవించాలండి. సో చాలా బాగుందన్నమాట ఇక్కడంతా. ఇది మొత్తం చేత్తో వేసిన ఆర్ట్ అండి. ఇది చూడండి, ఇదంతా చేత్తో వేసిందే. అండ్ ఇది కూడా పెయింట్ వాడింది కాదనమాట. ఇక్కడ లోకల్లో లభించే ట్రీస్ నుంచి వీళ్ళకి వీళ్ళు ఓన్గా తయారు చేసి వేసిన పెయింట్ అనమాట. ఇది బాగుంది. సో ఇదంతా మొత్తం వుడెన్ అనమాట. కింద రాక్స్ పెద్ద పెద్దవి ఉన్నాయండి. ఈ రాయి స్తంభాల పైన నిలబెట్టారండి ఇక్కడ ఈ టెంపుల్ అయితే. పైన అంతా వుడ్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం. సో దంత టెంపుల్ అనుకున్నాం కాబట్టి మొత్తం దంతాలతో డిజైన్ చేశారనమాట. ఇవన్నీ మొత్తం ఒరిజినల్ ఏనుగు దంతాలండి. ఎందుకంటే ఇక్కడ శ్రీలంకలో చాలా పెద్ద పెద్ద ఏనుగులు ఉంటాయి. మొత్తం ఇది ఫారెస్ట్ కదా, దానివల్ల ఏంటంటే ఒరిజినల్ దంతాలు అనమాట. ఇవన్నీ ఒరిజినల్ దంతాలు. ఇంత పెద్దది ఉంటుందని నేనే షాక్ అయ్యాను. బట్ మనం పట్టుకోవడానికి లేదనమాట దగ్గరికి వెళ్ళడానికి.
వీడియో వరకు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే. చాలా బాగుందండి ఇక్కడ ఆర్ట్ డిజైన్ అంతా, అంటే కొంచెం మన సిమిలర్ లైక్ మన కల్చర్కి దగ్గరలో ఉందన్నమాట ఇదంతా. వావ్! ఇక్కడ మనం మాట్లాడుకున్నాం కదా, మొత్తం టూరిస్టే అండి, మొత్తం టూరిస్ట్ బేస్డ్ కంట్రీ అనమాట ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ టెంపుల్లోకి వచ్చిన వాళ్ళంతా ఫారినర్స్, టూరిస్టులే అండి. ఎటు చూసినా టూరిస్టులే, ఎక్కడ చూసినా టూరిస్టులే అండి. చూసారు కదా మన వెనకాల ఎంతమంది ఉన్నారో, మనం ఇందాక తీసేటప్పుడు టూరిస్టులే, మొత్తం టూరిస్ట్ మీదే మొత్తం బేస్ అయిన కంట్రీ అనమాట. సో చూస్తున్నారు కదా, దీన్ని స్తూపం అంటామా ఏమంటామా, సడన్గా ఈ లాంగ్వేజ్ మాట్లాడడం రావట్లేదు, బట్ చాలా బాగుందన్నమాట. చూడండి ఈ స్తూపంలా ఉంది కదా, చాలా బాగుందండి బుద్ధాస్ టెంపుల్. సో మన ఇండియా నుంచి తీసుకొచ్చిన ఇద్దరు వీళ్ళే అనమాట. Their names is
Danta Kumuru and Hemamala.
Danta Hemamala and
And Danta Kumuru. Danta Kumuru.
Danta Kumuru. Hemamala and Danta Kumuru అండి. వీళ్ళిద్దరూ మనకి ఇండియా నుంచి ఇక్కడికి, మన భారతదేశం నుంచి ఇక్కడికి ఆ టీత్ తీసుకొచ్చారంట. బట్ అది అసలు ఎలా తీసుకొచ్చారు, దీనికి సంబంధించి ఏంటి అని చెప్పి మనకైతే తెలీదు. సో చూద్దాం, దీనికి సంబంధించిన హిస్టరీ నాకు కూడా తెలుసుకోవాలనిపిస్తుంది. కంపల్సరీ మీకు ఇది క్లియర్గా నేను చెప్పి అయితే పోస్ట్ చేస్తానండి. చాలా బాగుందన్నమాట ఇదంతా.
అసలు ఈ దంతం మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్‌లో ఉన్నటువంటి దంతాపురంలో అయితే ఉండేది. అప్పట్లో మనల్ని పాలించే కళింగ రాజులు పొరుగు రాజ్యాలతో ముప్పు ఏర్పడి ఉండడం వల్ల అప్పటి రాజైన గుహశివ తన కుమార్తె హేమమాల, అల్లుడు దంతాకు ఈ దంతాన్ని ఇచ్చి ఈ దంతాన్ని సురక్షితంగా శ్రీలంకకు చేర్చమని చెప్పగా వాళ్ళిద్దరూ బిచ్చగాళ్ళ రూపంలో దీన్నైతే శ్రీలంకకు తీసుకుని రావడం జరిగిందండి. అప్పట్లో శ్రీలంకను పరిపాలించే క్యాండీ రాజుల యొక్క ఆధ్వర్యంలో ఈ దంతాన్ని అయితే ఉంచడం జరిగింది. ఈ దంతం అప్పటి రాజ్యపాలనలో చాలా ఇంపార్టెంట్ పాత్ర అయితే పోషించిందండి. ఎందుకంటే ఈ దంతం ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళే దేశాన్ని పాలించాలని అక్కడ ఉన్న వాళ్ళైతే నమ్మేవాళ్ళు అనమాట. 1592వ సంవత్సరంలో దీనికి ఒక ఆలయాన్ని నిర్మించి బుద్ధుని యొక్క ఎడమ దంతాన్ని అయితే దీంట్లో నెలకొల్పడం జరిగిందండి. సో ఇది ఈ ఆలయం కట్టిన తర్వాత నుంచి ఇక్కడికి వేలాది మంది భక్తులు, టూరిస్టులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుందన్నమాట.
సో ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ ఆర్ట్ ఏదైతే ఉందో ఇదంతా వుడ్తో చెక్కిందండి. ఇది మొత్తం సింగిల్ స్టోన్ చెక్క అనమాట, అంటే ఒకటే చెక్క అనమాట. అంత పెద్ద చెక్కతో ఎలా చెక్కారన్నదే పెద్ద విషయం. ఇంకొక విషయం ఏంటంటే సేమ్ ఇలాగే మన నేపాల్లో కూడా ఉంటుందండి. మేము వెళ్ళాము నేపాల్లో ఒకసారి నేను షూటింగ్కి వెళ్ళాను అనమాట. సో నేపాల్లో కూడా సేమ్ ఇంతే. అసలు ఎలా ఇలా సేమ్ ఇదే డిజైన్ అండ్ ఇదే ఆర్ట్ ఎలా పాసిబుల్లో అర్థం కావట్లే. కాఠ్మండూలో మొత్తం ఇలానే ఉంటుంది అనమాట. మీరు ఎవరన్నా చూస్తే సేమ్ షాక్ అవుతారు. అసలు నేనైతే షాక్. ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక మ్యూజియం ఉందండి. సో మ్యూజియంలోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇదే అనమాట మ్యూజియం. ఇది కూడా మొత్తం వుడెన్ ఇదనమాట. సో ఇదంతా వుడ్, మొత్తం వుడ్.
అబ్బా చూడండి ఎంత ఉందో తలుపు. చూడండి మొత్తం బుద్ధుని యొక్క చరిత్ర అంతా ఇక్కడ ఉంది. సో నిజంగా చెప్తున్నానండి, బుద్ధుని కోసం నాకు బుద్ధుని పూజిస్తారని తెలుసు, కానీ ఇంత పెద్ద టెంపుల్స్ ఉంటాయి, ఇంత పెద్ద విగ్రహాలు ఉంటాయి ఈయనకంటూ అని చెప్పి నిజంగా నాకు తెలియదు. సో నేనైతే షాక్లో ఉన్నాను అనమాట, మొత్తం షాక్ నేనైతే. సో ఇదిగోండి బుద్ధుని యొక్క చరిత్ర అంతా దీంట్లో ఉంటుంది.
ఇక్కడున్న ప్రతి ఫోటో పైన బుద్ధుడు ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎలా మరణించాడు, ఆయన ఏం చేశాడని చెప్పి ప్రతీదైతే ఇక్కడ ఉన్న ఈ హోర్డింగ్స్‌లో అయితే ఉందండి. బట్ ఈ వీటి కోసమే నేను ఒక వీడియో చేస్తే కనుక అది 1 అవర్ పైన అవుతుంది. సో దీనికోసం 100% నేను నెక్స్ట్ వీడియో అయితే చేయడానికైతే 100% ట్రై చేస్తాను అండి. ఎందుకంటే నేను యూట్యూబ్ అన్నది స్టార్ట్ చేయకపోతే నాకు నిజంగా దీని గురించి తెలిసేదే కాదు, నాకు ఇంత ఇంట్రెస్ట్ వచ్చేదే కాదనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను నేనైతే మాత్రం.
అనుకున్నాం కదా టెంపుల్ దళద మాలిగావా టెంపుల్ అని చెప్పి. సో ఇదైతే ఎగ్జిట్ అనమాట, బయటకి అయితే వెళ్ళిపోతున్నాం. చూసారు కదా ట్రీస్ ఎంతెంత ఉన్నాయో. ఇది చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అండి ఇది.
ఫైనల్లీ మనమైతే టెంపుల్ నుంచి ఎగ్జిట్ ఇచ్చేసామండి. చాలా పెద్ద టెంపుల్ చూస్తున్నారు కదా, ఇదంతా ఒకటే స్టోన్తో చెక్కారనమాట. అసలు అప్పట్లో ఇంత పెద్ద రాళ్ళు ఎలాగ మోసేవాళ్ళు, ఎలాగ చెక్కేవాళ్ళు, కానీ మైండ్ బ్లోయింగ్ అండి అసలు ఆ టెంపుల్ అయితే మాత్రం.
సో బుద్ధుని యొక్క మ్యూజియాలు ఏ ఏ కంట్రీలో ఉన్నాయో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆబ్వియస్లీ శ్రీలంక,
భారతదేశంలో అనేక ప్లేసుల్లో బుద్ధుని యొక్క మ్యూజియంస్ అయితే ఉన్నాయండి.
బంగ్లాదేశ్లో ఉంది, నేపాల్ ఆల్సో బుద్ధిస్ట్ కంపెనీ అండి, బుద్ధిస్ట్ కంట్రీ అనమాట. Bhutan, Pakistan, Afghanistan, Malaysia, Thailand, Laos అంట, Cambodia, Vietnam, Indonesia, Malaysia, Korea, Japan, China. So ఇక్కడ ఇవన్నిటిలో మొత్తం బుద్ధుని యొక్క చరిత్ర మనం చూసుకోవచ్చు. చాలా బుద్ధ టెంపుల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి మన ఇండియాలో తప్ప. ఇండియాలో కూడా ఉన్నాయి, బట్ ఎక్కువ ఇన్ని అయితే లేవండి. చూడండి ఇక్కడ ఎంత పెద్ద విగ్రహం ఉందో బుద్ధునిది, చాలా పెద్ద విగ్రహం అనమాట. బాగుంది, వావ్ చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉందన్నమాట. సో ఇక్కడ ఉన్న ఈ బుద్ధుని విగ్రహం ఏదైతే ఉందో ఇది ఇండియా గిఫ్ట్ ఇచ్చిందంటండి వీళ్ళకి. సో మన వాళ్ళు కూడా గిఫ్ట్ ఇచ్చారంటే మంచి విషయం అనమాట, ఒక టెంపుల్కి మనం గిఫ్ట్ ఇచ్చామంటే.
ఇక్కడ మనం చూస్తున్న ఈ ఏనుగు వచ్చి శ్రీలంకలోనే చాలా పవిత్రమైన ఏనుగుగా వీళ్ళు భావిస్తారండి. దీనికి మలిగావా రాజు అని ఒక పేరు కూడా పెట్టారనమాట. ఎందుకంటే ఇది ఫస్ట్ పెరిహర ఫెస్టివల్, అంటే ఈ టూత్ ఫెస్టివల్లో సుమారుగా 50 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా ఊరేగింపులో ఈ ఏనుగు పైనే ఈ దంతాన్ని అయితే ఊరేగింపడం జరిగిందండి. దీని దంతాలు చూసారా, చాలా పెద్దగా ఉన్నాయి. సో 50 సంవత్సరాల పాటు దీని సేవలు అందించడం వల్ల శ్రీలంకన్ గవర్నమెంట్ దీనికి దేశ సంపదగా బిరుదునైతే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వీళ్ళు పాటించే పద్ధతులు చూస్తుంటే మన హిందూ సాంప్రదాయానికి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుందండి. వీళ్ళు ఇక్కడ వెలిగించే ఈ దీపాలు కానీ, లోపల దేవుడికి దండం పెట్టుకునే విధానం కానీ చూస్తుంటే మన ఇండియాకి, భారతదేశానికి చాలా దగ్గర సంబంధాలు దగ్గరగా ఉన్నట్టయితే నాకు అనిపిస్తుంది అనమాట.
మహానాథ దేవాలయం అండి. ఈ టెంపుల్కి జస్ట్ ఆనుకునే ఉంటుంది అనమాట. అదే టెంపుల్ జస్ట్ ఇంకొక పక్కకు వస్తే అదనమాట మహానాథ టెంపుల్. సో ఇది కూడా బుద్ధునికి సంబంధించిందే అండి. ఓన్లీ బుద్ధిస్ట్ కంట్రీ ఇది, శ్రీలంక బుద్ధిస్ట్ కంట్రీ అని నాకు ఇప్పుడు వరకు తెలియదు అనమాట. సో చూద్దాం లోపల. Please remove your footwear outside. Okay, dog ఉంది. బుద్ధుని యొక్క టెంపుల్ అనమాట ఇది. చూస్తున్నారు కదా మొత్తం. సో బుద్ధునికి ఎలా దండం పెట్టుకోవాలో కూడా సీరియస్లీ తెలియట్లేదండి, ఎలా ప్రేయర్ చేసుకోవాలో. మొత్తం బుద్ధుని యొక్క, ఓ my God, చూసారు కదా బుద్ధుడు, మొత్తం బుద్ధుడిదే. సో ఇదంతా మొత్తం ఇక్కడ ఇలా క్లాత్స్ అయితే కడుతున్నారండి మొత్తం. మనం ఇది ఎక్కువ శ్రీలంకలో, సారీ నేపాల్లో చూసుకోవచ్చు. అలాగే మన కాశ్మీరు, లడాఖ్లో కూడా లైక్ ఇలాగే ఉంటుందండి. రోహతాంగ్ పాస్ అవన్నీ. అవును కదా, ఇండియాలో ఎక్కడ ఎక్కడ అనుకున్నా రోహతాంగ్ పాస్ ఈ ప్లేసెస్లో అన్నీ మొత్తం బుద్ధుడికి సంబంధించినవి ఉంటాయి అన్నమాట. సో నేను ఇందాక నుంచి మన ఇండియాలో ఎక్కడ బుద్ధుడు ఉన్నాడు, ఎక్కడ బుద్ధుడు ఉన్నాడు చూశాను అనుకుంటున్నాను, కానీ ఎక్కడో తెలియలేదండి. బట్ ఇది వచ్చి లడాక్ మొత్తం మనం పైగా ఉన్న ప్రదేశాలన్నింటిలో బుద్ధుని ఎక్కువ పూజిస్తారండి. లే లడాఖ్లో కానీ కాశ్మీర్లో కానీ అక్కడ ఎక్కువ మనం చూస్తూ ఉన్నట్టు ఇటువంటి కల్చర్. వెనకాల ఇది కట్టారు కదా మొత్తం, అక్కడ మొత్తం ఏ వైట్ కలర్ క్లాత్స్లో కట్టారు కదా, ఇవన్నీ మనకు అక్కడ కనిపిస్తాయండి. రోహతాంగ్ పాస్ కానీ ఇవన్నిటిలో మనం లైక్ ఇలా చూడొచ్చు అనమాట. ఎక్కడో చూసాను అనుకుంటున్నాను కానీ గుర్తు రాలేదు. సేమ్ ఇలాగే కలర్ఫుల్గా వెనకాల ఏదైతే ఉందో అలా కడతారు. సో సేమ్ ఇలాగే ఉంటుందండి యాజ్ it is. So ఈ అన్న వల్లే మనం ఈ టెంపుల్ అయితే చూసాం అనమాట. షూటింగ్ అయిపోగానే మనల్ని తీసుకొచ్చాడు ఇక్కడికి. సో టెంపుల్ దగ్గరికి అయితే ఈ అన్న లేకపోతే కనుక మనం ఈ టెంపుల్ చూడలేము, ఆ వ్యూ పాయింట్ చూడలేము, ఏదైతే ఒక చెరువులా ఉందో సో అది కూడా చూడలేము అనమాట. Thank you అన్న, thank you so much.
Thank you. Welcome, welcome, sir.
యాత్రకు వచ్చి పాత్ర కొనమన్నారు కాబట్టి మనం అయితే ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే తీసుకుంటున్నామండి. సో చాలా బాగుందన్నమాట. ఇది ఒక మ్యాగ్నెట్, ఇది ఒక మ్యాగ్నెట్. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి 700, ఇది వచ్చి 300. అదొకటి ఇదొకటి తీసుకున్నా, రెండు బాగా నచ్చాయండి నాకు. సో నాకు చాలా ఇష్టం అనమాట ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకోవడం. సో రెండు కలిపి 1000 అనమాట, 1000 రూపీస్. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియో చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. సో బుద్ధునికి కూడా ఇంత పెద్ద టెంపుల్ ఉంటుందని ఇక్కడ చూసిన తర్వాత తెలిసిందనమాట. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తాను.